కావలిపట్టణ పరిధిలోని వినాయక నగర్ కాలనీలో అశ్వత్థనారాయణ కళ్యాణము మరియు జంట నాగుల శిలా ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొనడం జరిగింది. స్థానిక నేతలతో పాటు పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
Okay sir.
మాకెందుకే ఈయన మామ ఎట్ట ఆయన అల్లుడు ఈయన. సుబ్బయ్య.
సమర్పయామి నమః దివ్య నీరాజనం. హారతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి నమః. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. ఆయతనభాన్ భవతి వనస్పతిర్భవే దివ్యై నానాగంధైః శతం విదాః. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం దుక్షదాం. శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి నమః. దీపం దర్శ.
ఇక్కడ ఉంటున్నావా నువ్వు? అదే ఇల్లు. ఓ, మూడు అంతస్తులు. వాసులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున వేప చెట్టుకి, రావి చెట్టుకి కళ్యాణం నిర్వహించినటువంటి మీ అందరికి కూడా ఆ తల్లిదండ్రుల దీవెనలు మీ అందరికి కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ, నేను ముఖ్యంగా మాట్లాడాలనుకుంది, మీ ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏ ఒక్కటి కూడా లేని కారణాన మీ అందరికి కూడా ఎలక్షన్లో నేను చెప్పినట్టుగా మీ ప్రాంతానికి శివాలయం దగ్గర నుంచి ఆ కొస వరకు కూడా ఈరోజు 1,70,00,000 రూపాయలు సిమెంట్ రోడ్డుని ఈరోజు మంజూరు చేయించడం జరిగింది.
రేపు 7వ తేదీతో టెండర్ కూడా పూర్తవుతుంది. వచ్చే నెల 15వ తేదీ నుంచి వర్క్ను కూడా బిగిన్ చేసి ఒక 2-3 నెలల్లోనే ఈ సిమెంట్ రోడ్డును కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కూడా మీ ప్రాంతం అంతా కూడా కలెక్టర్ గారికి చూపించాలి. ఇంకా కూడా చాలా సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారిని తీసుకుని చెప్పి రేపు 20 తేదీని అనుకుంటే అనుకోని కారణాల వల్ల కలెక్టర్ గారికి ట్రైనింగ్ పడితే రాత్రి ఆయన 9 గంటలకు ఫోన్ చేసి మొదటి వారంలో పెట్టుకుందాం, నేను ట్రైనింగ్కి వెళ్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి 1, 2, 3 తేదీల్లో ఈ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ లోపల మీరు అందరూ కూడా అనుకుని ఆ రోజు కలెక్టర్ వచ్చిన రోజు అందరూ కూడా పనులు ఆపుకొని వచ్చి ఇక్కడే ఎక్కడో ఇక్కడ టెంట్ వేస్తాం, గలబా లేకుండా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నా దృష్టికి ఆయన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాటిని కూడా భవిష్యత్తులో పరిష్కరించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు దాన్ని పాల్గొని సక్సెస్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు మీరు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.